మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ ఏడవ తారీఖు నాడు మనకు గ్రహణం అనేటువంటిది ఉంది. అయితే మనకు మాస ఫలితాల్లో భాగంగా ఈ గ్రహణం అనేటువంటిది పదిహేను రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశులకి కూడా గ్రహణకాల సమయమునందు ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దానాలు చేయాలి, అలాగే గ్రహణం సమయంలో మీరు ఒక్కసారి మంత్రం చదివితే, నేను ఇప్పుడు చెప్పే మంత్రం ఏదైతే ఉందో అవి చదివితే వాటికి పదివేల నుండి లక్ష సార్లు చదివిన దాని ప్రతిఫలం దక్కుతుంది. దాని వలన మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాలకు సంబంధించిన మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒక్కసారి అవి చూసి గ్రహణకాల సమయం నందు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నియమ నిబంధనలు బట్టి పాటించి ఆ జపాన్ని ఆచరించండి. ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఉన్నటువంటి గ్రహ ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క గ్రహణం సమయం నుండి తర్వాత ఒక ఇరవై ఒక్క రోజుల పాటు లేదా పదిహేను రోజుల పాటు ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి, చదివిన మంత్రాన్ని ఎలా జపతీర్థంగా మార్చుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఏకాదశ స్థానంలో కుజగ్రహ సంచారం ఉండడం వలన వీరు ఎవరైతే స్నేహితులు అనుకుంటారో, ఎవరైతే బంధువులు అనుకుంటారో, ఎవరైతే నా అనుకుంటారో, ఎవరైతే నా వాళ్ళు కాదనుకుంటారో what is what అనేది క్లియర్గా తెలుస్తుంది. అలాగే దశమ స్థానంలో సూర్యుడు, బుధుడు, కేతుగ్రహ సంచారం చేయడం వలన, అంటే సూర్యుడు బుధుడు ఎప్పుడైతే దశమ స్థానంలో ఉంటారో, లాభస్థానంలో ఉన్నప్పుడు వీరికి ఖచ్చితంగా బుధాదిత్య యోగం యోగిస్తుంది. దీనివల్ల ఏమవుతుందండి అని అంటే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళ వెళ్ళొచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఏవైనా చేయొచ్చు, గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ చేయొచ్చు, మీకున్నటువంటి ఉద్యోగరీత్యా ఏవైనా సరే ఆన్సైట్కి వేరే కంట్రీస్కి వెళ్ళే అవకాశం ఉంది. వీటితో పాటుగా ఎవరైనా వ్యాపారం చేసే వాళ్ళు ఉంటే వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. వీటితో పాటుగా ఎవరైనా సరే బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళు, చార్టెడ్ అకౌంటెన్సీలో ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. అయితే సిబిల్ స్కోర్స్ అన్నీ కూడా బాగా ఉండడం, మీకు మంచి లోన్స్ రావడం, మీకు వద్దంటున్నా సరే క్రెడిట్ కార్డ్స్ లాంటివి రావడం, ఇలాంటివన్నీ కూడా జరగచ్చు. వృశ్చిక రాశి వాళ్ళు సాధారణంగానే బాగా జోవియల్గా మాట్లాడుతూ ఉంటారు, చాలా ఆనందంగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు రెండు రకాలైనటువంటి వాతావరణాలను కూడా ఎట్ ఏ టైం తట్టుకోగలరు. ఓ పక్క నవ్వుతూనే ఇంకో పక్క ఆలోచిస్తూ ఆఫీస్లో ఉన్న సీరియస్ విషయాలు కూడా మేనేజ్ చేయగలరు.
ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు నైన్త్ హౌస్లో శుక్రుడు ఎప్పుడైతే ఉంటాడో, నైన్త్ హౌస్ హయ్యర్ ఎడ్యుకేషన్, దూర ప్రాంతాలకు ప్రయాణం, మీకు ఏవైనా సరే మీరు తీసుకున్న నిర్ణయాలు కాస్త బా అనవసరంగా వెళ్ళాను ఈ ఈ చోటికి, ఈ టైంలో అనవసరంగా బయటికి వెళ్ళాను అని మీ నిర్ణయాన్ని మీరు రాంగ్గా అనుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ తీసుకురావచ్చు. అలాగే ఎయిత్ హౌస్లో గురుగ్రహ సంచారం ఉండడం వలన ఎయిత్ హౌస్ ఎప్పుడైనా సరే మీ ప్రాపర్టీ రిలేటెడ్ అనమాట, వారసత్వంగా వచ్చేటువంటి ప్రాపర్టీస్ అన్నీ పరివర్తన అంటే మీరు చేంజ్ అవ్వడం, అప్పటి వరకు మీకున్న అలవాట్లన్నీ మానుకోవడం. ఒకవేళ స్మోకింగ్ చేసే వాళ్ళు స్మోకింగ్ ఆపేస్తారు, డ్రింకింగ్ చేసే వాళ్ళు డ్రింకింగ్ ఆపేస్తారు, ఇంకేవైనా సరే ఏవైనా సరే అక్కర్లేనివన్నీ కూడా ఎక్కువగా ఉంటే అవన్నీ కూడా ఆపివేస్తారు, చాలా ఆనందంగా ఉంటారు. ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించి ఫోర్త్ హౌస్లో మనకు గ్రహణం అనేటువంటిది ఉంది. దీనివల్ల తల్లిదండ్రులు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆరోగ్య సమస్యలు రావచ్చు. వాళ్ళ కోసం, వాళ్ళ హాస్పిటల్ కోసం, వాళ్ళ యొక్క చెకింగ్స్, వాళ్ళ యొక్క డయాగ్నోస్టిక్ గురించి డబ్బులు ఖర్చు పెట్టడం లేదా టైం తీసుకొని వాళ్ళ చుట్టూ తిరగడం లాంటివి జరగవచ్చు. అలాగే ఫిఫ్త్ హౌస్లో శనిగ్రహ సంచారం ఉండడం వల్ల అప్పటి వరకు మీకు ఎవరితోనో రిలేషన్ ఉంటే, ఎక్స్టర్నల్ రిలేషన్ ఉంటే రిలేషన్ బ్రేక్ అయిపోతుంది. లవ్ చేసి వివాహం చేసుకున్న చేసుకోవాలనుకున్న వాళ్ళకు బ్రేకప్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మీ యొక్క తల్లిదండ్రులు, మీ యొక్క బంధువర్గం నుంచి ఎవరైనా ఒకళ్ళ మీద మీకున్నటువంటి అభిమానం కూడా అప్పటి వరకు బాగా ఉంది అనుకుంటే వాళ్ళతో కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఉన్న గ్రహ సంచారం అలాంటిది. ఇవన్నీ కూడా గోచార రీత్యా మీకు చెబుతున్నామండి. పూర్తిగా మీకు ఒకవేళ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా పూర్తిగా అందించడం జరుగుతుంది. అలాగే విశేషంగా మీరు ఈ యొక్క జాతకం ఈ నెలలో చెప్పించుకుంటే మీరు జాతకంతో పాటు మీకు చెప్పడంతో పాటుగా మీకు ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా అందించడం జరుగుతుంది, మీ కొరియర్ చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళు చదవలసినటువంటి మంత్రం ఏమిటి అనంటే గురు అరిష్టేతు సుసంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. అలాగే ఈ రాశి వాళ్ళు ఈ మంత్రంతో పాటు కుజగ్రహ మంత్రం కూడా, అంటే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే, ఈ మంత్రం కూడా చదవడం వలన విశేషంగా గ్రహణకాల సమయం నందు ఉన్నటువంటి దోషం అనేటువంటిది పోతుంది. అలాగే గ్రహణం తర్వాతి రోజు బ్రాహ్మణులకు ఎవరికైనా సరే కేజింబావు కందులు లేదా కందిపప్పు, కేజింబావు బియ్యము, కేజింబావు మినపు మినుము లేదా మినపగుండ్లు దానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహణ దోషం నుండి బయటపడతారు. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ కానీ మీరు కానీ నవగ్రహ మంత్రాలు, నవగ్రహాలకు సంబంధించిన దోషం పోవాలి జాతకం నుంచి అనుకుంటే ఆ మంత్రాలని కింద డిస్క్రిప్షన్లో ఉంటే గ్రహణకాల సమయంలో మీరు ఈ మంత్రం ఎలా చదవచ్చు, ఆ మంత్రాన్ని జపతీర్థంగా ఎలా మార్చుకోవచ్చు, ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటో పంతులు గారు మీరు గ్రహణం అంటున్నారు, ఏదో జపం అంటున్నారు, మేము ఇంట్లో కూర్చొని ఉంటామండి, మాకు ఎలా చేసుకోగలుగుతాం మేము, ఇదంతా ఉత్తి ట్రాష్, ఏదో పంతులు బాగా క్యాష్ చేసుకోవడానికి చెప్తున్నాడు అని ఇంకోటి అంటాడు. అయ్యా ఇవన్నీ కూడా చూడండి బాగా ఒకసారి, ఈ జపం మీరే చేసుకొని ఆ తీర్థం మీరే తీసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు చెప్తున్నా నేను. మీరు ఏ పంతుల దగ్గరికి వెళ్ళే పని లేదు, మీ ఇంట్లో మీరు కూర్చొని గ్రహణం జరుగుతున్నప్పుడు మీరే ఇది జపతీర్థంగా తీసుకోవచ్చు. మీరు లక్షలు ఖర్చు పెట్టినా సరే ఎవరు కూడా మీకోసం చేసే చేయనటువంటి పూజా విధానాన్ని మీరే చేసుకోవచ్చు అని చెప్తున్నా కదా. అదే ఎలా అనేది తెలుసుకుందాం. ముందు గ్రహణం ఎప్పుడు అంటే సాయంత్ర సమయంలో ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమై ఒకటి యాభై వరకు జరుగుతుంది. ఈ గ్రహణ కాలం కంటే గంటన్నర ముందే భోజనాలు చేయడం పూర్తి చేయండి. అందరూ మగవాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు కానీ మగవాళ్ళు చేస్తే మంచిది. వారందరూ కూడా ఒక గ్లాస్, ఆ గ్లాస్లో దర్భ, ఒక ప్లేట్, ప్లేట్లో ఒక దర్భ, ఒక దర్భ కింద వేసుకొని దానిపైన చాప వేసుకొని కూర్చోండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్ని తినుబండారాల్లో కూడా దర్భ వేయాలి, నూనె పదార్థాల్లో దర్భ వేయాలి. అదేంటండి ప్యాకెట్ ఐటమ్స్ ఉంటాయి మీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దానిపైన దర్భ వేయండి. ఇంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్లో కూడా దర్భ వేయండి, మీ డాబా పైన దర్భ వేసుకోండి. సింపుల్, అంతకుమించి ఏం లేదు. ఈ పంతులందరూ కూడా దర్భ బాగా ప్రమోట్ చేస్తున్నారు. దర్భ దర్భ వాల్యూ ఎంత ఉంటుంది? పది రూపాయలు ఉంటుంది. దాన్ని మీరు ప్రమోట్ చేసే పని ఏం లేదు. కాబట్టి ఇది ఏ ప్రమోషన్ కాదు, మీ మంచి కోసం చెప్తున్నాం. సో గ్రహణం ప్రారంభమైన వెంటనే ఏం చేయాలంటే ఆచమనం చేయండి. మామూలుగా మూడు సార్లు చేతిలో నీళ్లు తీసుకొని ఏ మంత్రం చెప్పే పని లేదు. వస్తే కేశవనామాలు, కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరి నమః, శ్రీకృష్ణాయ నమః. ఇవి కేశవనామాలు. ఇవి చదవగలిగితే చదవండి, లేకుంటే అది కూడా లేదు. సాధారణంగా మీరు మామూలుగా ఆచమనం చేసేసుకోవచ్చు. ఆచమనం చేసుకున్న తర్వాతకి మూడు సార్లు చేసుకొని నాలుగోసారి వదిలిపెట్టి మనసులో మీ గోత్రం అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంటి పేరు అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంట్లో ఉన్న అందరి పేర్లు అనుకోండి. ఉదాహరణ మీ నాన్నగారి పేరు చెప్పారు, ఆయన పేరు రామారావు నామ్న్యః, ధర్మపత్ని సమేతస్య, ఆ పేరు సీత, సీతానామ్న్యః, సుపుత్రకాయ, మీ మీ పేర్లు చంద్రశేఖర్, చంద్రశేఖర్ నామ్న్యః, ఇలా అనుకోండి. అనుకొని మనసులో మీ సంకల్పం ఏమిటి? మా జాతకరీత్యా అంటే మా అంటే మమ, మమ జాతక సంపూర్ణ గ్రహదోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాలే నవగ్రహ జపాఖ్యం కరిష్యే. చేతిలో నీళ్లు పోసుకుని వదిలేయండి. ఆ గ్లాస్లో దర్భ పెట్టిన గ్లాస్లో ఒక స్పూన్ వేసి దర్భ వేశారుగా, ఆ నీళ్లు తీసుకుని వదిలేయండి. ఇక కూర్చొని జపం చేయండి. ఎలా చేయాలనంటే బాసం పెట్టలు వేసుకొని కూర్చోండి. అదే తెలంగాణలో అయితే సకలం బుక్లం పెట్టుకొని కూర్చో అంటారు. అట్లా కూర్చొని జపమాల చేతిలో పట్టుకొని ఒక బట్ట ఏదైనా కప్పుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ, ఉదాహరణకు ఈ మంత్రం నేను చెప్పా, కింద డిస్క్రిప్షన్లో ఉంది. సూర్య అరిష్టేతో సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఒక పూస తిప్పండి. ఇట్లా రెండు వందల సార్లు చదివితే మీ జీవితకాలంలో మీ జాతకరీత్యా ఉన్న సూర్యగ్రహ దోషం పోయి అధికరణ సిద్ధి లభిస్తుంది. ఇలా చంద్రుడిది ఉంది, బుధుడిది, గురువుది, మంగళుడిది, కుజుడిది, అందరిది ఉంది. ఖచ్చితంగా మా ఛానల్ వాళ్ళకి చెప్పి నేను టైప్ చేసి పంపించా, వాళ్ళు ఖచ్చితంగా కింద వేస్తారు. సో నో డౌట్, ఇది ఒకటి బాగుంది. మరి నెక్స్ట్ ఇక చేయాల్సిన దానం విషయంలో ఇంకొకటి, మీరు జపం చేస్తున్న టైంలో మధ్యలో ఒకవేళ ఆపారనుకోండి, ఎవరో పిలిచారు, ఇంట్లో పాప ఏడ్చింది, బాబు ఏడ్చారు, మళ్ళీ లేచి వెళ్ళిపోవద్దు. ఆ నీళ్లు ఒక స్పూన్లా తీసుకొని తత్ సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ప్లేట్లో వేయాలి. ఆ వదిలిపెట్టిన నీళ్ళే జపతీర్థం. ఈ తొమ్మిది గ్రహాలు చేసి ఆ తీర్థం తాగాలి. తర్వాతకి దానం ఏం చేయాలంటే మరుసటి రోజు ఈ యొక్క గ్రహణమైన తెల్లారి ఏం చేయండి, బ్రాహ్మణోత్తములకి మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు బాగా గుర్తుంచుకోండి. మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు కేజీంబావు కందులు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు దానం చేయండి, మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి. అలాగే వృషభ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కేజీంబావు బొబ్బెర్లు, కేజీంబావు బియ్యం, కేజీంబావు మినప్పండ్లు, మినప గుండ్లు బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు, అలాగే మిథున రాశి వాళ్ళు కేజీంబావు పెసర్లు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. కర్కాటక రాశి వాళ్ళేమో కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు బియ్యము దానం ఇస్తే చాలు. అదే సింహరాశి వాళ్ళైతే కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు మినుములు, కేజీంబావు గోధుమలు బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి గ్రహణమైన తెల్లారి. మరి మీనరాశి వాళ్ళు అలాగే ధనుస్సు రాశి వాళ్ళు ఏం చేయాలనంటే కేజింబావు శనగలు, కేజింబావు బియ్యము, కేజింబావు మినపగుండ్లు గ్రహణం తెల్లారే బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఇక కుంభరాశి వాళ్ళు అలాగే మకర రాశి వాళ్ళు కేజింబావు తెల్ల నువ్వులు, కేజింబావు బియ్యము, కేజింబావు మినుములు ఏదన్నా తెల్ల వస్త్రంలో పెట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. వాళ్ళు నువ్వులు తీసుకోలేము, మేము నువ్వులు తీసుకోమంటే కేజింబావు బెల్లం ఇవ్వండి. లేదు నూనె తీసుకుంటా అంటే కేజింబావు వంట నూనె ఇవ్వండి.
అది కూడా శనిదానం కిందకే వస్తుంది. బ్రాహ్మణులకు వంటకు వాడుకుంటారు. నువ్వుల బదులుగా ఇవి రీప్లేస్ చేసుకోవచ్చు. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ విషయానికి వస్తే వాళ్ళు ఎడం వైపే తిరిగి ఉండాలి, ఏం లేదు, మీ కంఫర్ట్గా పడుకోండి. ఒక రూమ్లో చీకటిగా ఉండాలి. ఒక మూలకు ఆవు నెయ్యి దీపం పెట్టి ఒక గాజుది ఏదైనా సరే మూత పెట్టేసుకోండి. ఫోన్ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, లేకుంటే ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. ఓకే, ఏరోప్లేన్ మోడ్లో ఎందుకు పెట్టమంటున్నా అంటే లైట్ కావాలంటే చిమ్మ చీకటి ఉంటే మరి లైట్ ఉండాలిగా, మధ్యలో వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటే వెళ్ళండి. గోకకూడదు అంటే ఎలా కుదురుతుందమ్మా? కొంతమంది మరి ఇళ్లలో గోకొద్దు అంటున్నారంట, ఇచ్చింగ్ చేయొద్దు అంటే కరెక్ట్ కాదు. ఆల్రెడీ వూండ్ ఉంటే దాన్ని ఇచ్చింగ్ చేయొద్దు. మామూలుగా దోమలు కుడితే గోక్కోకుండా ఎలా ఉంటారు? అదేం లేదు, చేయొచ్చు. సో ప్రెగ్నెంట్ లేడీసే కాదు, అందరు కూడా బెడ్ కింద కంపల్సరీ మీరు ఈ యొక్క దర్భను వేసుకోండి. మీరు తాగడానికి నీళ్ళు, పాలు, ఏమైనా తినడానికి బిస్కెట్స్, లేకుంటే కొంచెం కాజు లాంటివి పెట్టుకోండి. ఆకలి వేస్తుంది ప్రెగ్నెంట్ లేడీస్కి కాబట్టి అలాంటివి వేసుకోండి. వాటిలో కూడా దర్భ వేసి పెట్టుకోండి, అంతే. ఆ దర్భ మరీ మీ గొంతులో అడ్డుపడకుండా వేలుతో అలా పట్టుకొని నీళ్లు తాగడమో పాలు తాగడమో చేయండి. సో ఇలాంటివి చేయడం వలన ప్రెగ్నెంట్ లేడీస్ అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇవి స్వయంగా మీరే చేసేటువంటి దానములు, చేసేటువంటి జపములు. ఏ బ్రాహ్మణోత్తముడి దగ్గరికి కూడా పోయి మీరు మా కోసం జపం చెయ్యండి అని అడిగే పని లేకుండా మీ అంతటి మీరే చేసుకోదగినవి. కాబట్టి గ్రహణం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు ఇలా చేయండి, దానివలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. వీటితో పాటుగా ఎవరైనా సరే జాతకం గురించి కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు అందిస్తాను. అలాగే మీ జాతకంలో నిజంగా గనక ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాల వరకు మాత్రమే జపం చేసుకోవచ్చు. ఆ రోజున ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారి జాతకంతో పాటుగా ఒక ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు అడ్రస్ ఇస్తే పంపించడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రెగ్నెంట్ లేడీస్ ముద్దుగా జాగ్రత్తగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.